Hello, hi అండి, అందరికీ నమస్కారం and welcome back to our channel Simply Sindhu Kishore. అందరూ సేఫ్గా, హెల్తీగా, హ్యాపీగా ఉన్నారని అయితే అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. అయితే ఇవాళ వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది, మా ఇంట్లో శ్రీకృష్ణాష్టమి చేసుకున్న వ్లాగ్ అనమాట. చిన్ని సింపుల్ క్యూట్ వ్లాగ్ ఇది. సో వీడియో కంటిన్యూ చేసే ముందు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒకసారి వీడియోస్ చూసి బాగున్నాయి అనిపిస్తే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో బేసిక్గా నైవేద్యం చేయడం అయితే స్టార్ట్ చేశానండి. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసము కొద్దిగా డిఫరెంట్గా చేయబోతున్నాను. అండ్ ఈ పర్టికులర్ స్వీట్ ఏంటంటే మనం దేవుడికి ప్రసాదంగాను అలానే ఇంట్లో ఫాస్ట్గా ఒక డెజర్ట్ చేయాలన్నా కూడా చాలా చాలా టేస్టీగా, సింపుల్గా, ఫాస్ట్గా అయిపోయే ఒక డెజర్ట్. సో మీరు స్టార్టింగ్లో చూసినట్టు ఒక కప్ అటుకులు తీసుకొని అవి లైట్గా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఒక two to three times pulse చేసుకుంటే మనకు ఆ విధంగా రోస్ట్ మనకి చక్కగా గ్రైండ్ అయ్యి వస్తాయి అన్నమాట. సో అవి పక్కన పెట్టుకొని కొద్దిగా గీలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అదే గీలో కోర్స్గా గ్రైండ్ చేసుకున్న అటుకులు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా బ్రౌన్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అందులో కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని మంచిగా అటుకుల్ని ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనకి ఈ విధంగా థిక్ అవుతుంది. సో ఇందులో మనం కొబ్బరి వేసుకుంటాము. అయితే నేను అది వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇందులో థికెన్ అయిన తర్వాత ఇందులో మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. Choice is up to us. అయితే కొబ్బరిని ఇట్లా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం యూజువల్గా వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, అట్లా కాకుండా మిల్క్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. Which is again optional. Water milk అనేది మీరు చూసుకోవచ్చు. బట్ ఈ విధంగా చేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో ఇట్లా స్మూత్ పేస్ట్ లాగా రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనకి బాయిల్ అవుతున్న దాంట్లో ఈ కోకోనట్ మిక్స్ మొత్తం మనం చక్కగా పేస్ట్ని యాడ్ చేసేసుకోవడమే. అండ్ ఇప్పుడు బెల్లం వచ్చేసరికి నేను ప్రస్తుతం ఇది వాడుతున్నానండి, ప్యారిస్ జాగరీ పౌడరు. నాకైతే చాలా కన్వీనియంట్గా ఉంది, ముఖ్యంగా టైం లేనప్పుడు ఈజీగా అనిపిస్తోంది. మా టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే కలర్ కొద్దిగా డార్క్గా ఉందండి. ఎవరికైతే ఆ కలర్ కన్సర్న్ ఉందో కొంచెం చూసుకోవచ్చు. Otherwise taste and convenience wise definitely you should give it a try, చాలా బాగుంది. సో జాగరీ యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు మనం బాయిల్ అవ్వనివ్వకూడదు. ఇందులో కొద్దిగా కార్డమమ్ పౌడర్, ఇది చాలామందికి తెలుసు, నేను యూజువల్గా కార్డమమ్ పౌడరే ప్రిఫర్ చేస్తాను. అది కూడా యాడ్ చేసుకొని ఒక ఒక వన్ ఒక థర్టీ సెకండ్స్ అట్లా బాయిల్ అయితే సరిపోతుంది. మనకు ఆ ఫ్లేవర్ మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. అందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. చివర్లో ఏంటంటే కొద్దిగా ఒక స్పూన్ గీ యాడ్ చేస్తున్నాను. చివర్లో యాడ్ ఇది ఇదనే కాదు, యూజువల్గా ఎనీ కీర్స్లో అట్లాగా లాస్ట్లో గీ యాడ్ చేసుకుంటే మనకి డెజర్ట్ మొత్తం మనం ఎంత ఫస్ట్లో గీ యాడ్ చేసినా కూడా ఈ ఎండ్లో యాడ్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనకు ఆ గీ ఫ్లేవర్ అనేది మనం సర్వ్ చేసినప్పుడు పైన చూడటానికి కానివ్వండి, ఇప్పుడు పైన పైన అట్లా ఉంది కదా, అలా అలా కానివ్వండి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో కీర్ అయితే రెడీ అయిపోయింది. అటుకుల పాయసం పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కృష్ణుడికి బాగా ఇష్టమైన వెన్న చేసుకుందాము. సో నేను ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాం కదండి, ఇది ఫ్రెష్ వెన్ననే, జస్ట్ ఆ ప్రీవియస్ డేది. సో దీన్ని చక్కగా కొద్దిగా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక two to three times pulse చేసుకుంటే మనకి చక్కగా ఈ విధంగా బటర్ వెన్న అయితే రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసి పెట్టుకుంటున్నాను కృష్ణుడికి సర్వ్ చేసే ముందు. సో నేను ఇంట్లో నెయ్యి చేసేటప్పుడు కూడా ఫాలో అయ్యేది ఇదే పద్ధతి. మొత్తం పాల మీద మీగడే నేను స్టోర్ చేసుకుంటానండి. కొంతమంది పెరుగు మీద కూడా పెట్టుకుంటారు, బట్ మేము పాల మీదే పెట్టుకుంటాము. అది ఒక వన్ బాక్స్ అంతా రెడీ అయిపోగానే ఇట్లా ప వాటర్ యాడ్ చేసుకుని పల్స్ చేసుకుంటే మనకి వెన్న రెడీ అయిపోతుంది. అలానే కృష్ణుడికి ఇష్టమైన మీగడ కూడా ఫ్రెష్ది ఆ రోజు మార్నింగ్ పాల మీదది తీసి సర్వ్ అయితే విడిగా నైవేద్యం గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు రెడీ చేసుకోగానే పూజ దగ్గరికి అయితే వచ్చానమాట. చిన్నగా ఒక కృష్ణుడి విగ్రహం అయితే తెచ్చిపెట్టుకున్నాను. చక్కగా పీట వేసుకొని పైన లిటిల్ కృష్ణ, చిన్ని కృష్ణుని అలా కూర్చోబెట్టుకొని ఎంత ముద్దుగా ఉన్నారో కదా. వెనకమాల మీకు మా చిన్నోడు కనిపిస్తున్నాడా, వాడు కూడా చక్కగా ముద్దు ముద్దు మాటలన్నీ చెప్తా నాకు. చక్కగా అట్లా నేను మా చిన్నోడు కలిసి పూజ అయితే చేసుకుంటూ ఉన్నాము. అండ్ ఈ చిన్ని ఫ్లవర్స్తో అక్కడ విగ్రహానికి చిన్నగా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే చిన్న చిన్న విగ్రహాలకి డెకరేట్ చేయడం చాలా ఇష్టము. చాలామంది కూడా అంటున్నారు, మొన్న వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టినప్పుడు కూడా చిన్న చిన్న విగ్రహాలకి భలే ఉంది చూడటానికి కూడా చాలా బాగా చేస్తున్నారు అని. Thank you. ఇది చాలా ఇష్టం నాకు బుడ్డ బుడ్డ విగ్రహాలకి ఇట్లా చేసుకోవడము. అండ్ దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను చెప్దాం అనుకున్నాను, ఈ దీపాల గురించి చాలామంది అడిగారు. నేను పూజ అప్పుడు ఎప్పుడన్నా ఇవి పెట్టినప్పుడు ఎక్కడ తీసుకుంటారు అని చెప్పి, ఇవి ఎక్కడ తీసుకున్నారు స్పెసిఫిక్గా అని, పూజా సిల్వర్సేనండి. మ్యాక్సిమం నేను ఏ సిల్వర్ ఐటమ్ తీసుకున్నా కూడా పూజా సిల్వర్స్లోనే తీసుకుంటాను విజయవాడలో. ఇవేంటంటే ఈ చిన్న చిన్న దీపాలు చాలా క్యూట్గా ఉంటాయి first thing. At the same time ఎవరైనా బడ్జెట్లో గిఫ్ట్ ఇద్దాం అనుకున్న రిటర్న్ గిఫ్ట్స్గా కూడా చాలా సూటబుల్ ఈ దీపాలు.
ఏం తెచ్చావు కృష్ణకి గిఫ్ట్ నువ్వు?
Blue pen.
ఎందుకు?
ఎందుకంటే శ్రీకృష్ణ బ్లూగా ఉంటా కదా, బ్లూ లేరు.
ఇక్కడ బ్లూగా లేరా?
ఆ,
అందుకని నువ్వు ఇద్దాం అనుకుంటున్నావా?
అవును.
ఇప్పుడు ఆ పెన్తో ఏం చేసుకుంటారు శ్రీకృష్ణ మరి?
ఉమ్, టి- రాసుకుంటా.
రాసుకుంటారా? సరే ఇవ్వు శ్రీకృష్ణ, హ్యాపీ బర్త్డే అని చెప్పి ఇవ్వు.
శ్రీకృష్ణ happy birthday.
సరే కింద పెట్టే, అక్కడే కాదు కింద పెట్టేసే, చామికి ప్రసాదంతో పాటు పెట్టేసే. ఓకే. లిటిల్ కృష్ణ నీకు thank you చెప్పారు.
Krishna.
You're welcome చెప్పాలంట శ్రీకృష్ణకి. సరే, శ్రీకృష్ణకి నువ్వు ఇచ్చిన గిఫ్ట్ ఇక్కడ పెడదాం, సరేనా? ఓకే.
అమ్మ ఫైర్.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. యాక్చువల్గా నాకు చాలా ఇష్టమైన పాట ఇది. ప్రాపర్గా కూర్చొని పాడదామని అయితే అనుకున్నాను ఇనీషియల్గా, that was my plan. కాకపోతే I was rushing. అక్కడ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, క్లయింట్ వచ్చారు, అప్పటికే పాపం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా మంచిగా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకొని, మా చిన్నవాడితో చిన్న చిన్న కబుర్లు అయితే చెప్పుకొని, ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళి కొద్దిగా ఇంకా రోజంతా పనులు చూసుకొని, ఇది ఈవినింగ్ అనమాట. పైన మా టెర్రస్ పైన ఈ సెటప్ చాలామందికి తెలుసు. మా బృందావనంలో ఇంకా కృష్ణుడికి చక్కగా నైవేద్యం అది పెట్టుకొని దీపారాధన కంప్లీట్ చేసుకొని పూజ అయితే పైన కూడా ఈవినింగ్ అలా చేసుకున్నాం అనమాట. So that's about a short vlog అండి ఇవాళ మా శ్రీకృష్ణాష్టమి పూజ ఇంట్లో. సో ఎలా అనిపించింది ఏంటని కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.